మేనిఫెస్టో ప్రవేశపెట్టామో దానిని 100% తూచా తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మీ మేనిఫెస్టో ఒకసారి చూసుకోండి. నువ్వేదైతే నీ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని కూడా ఇంప్లిమెంట్ చేశానని చెప్తా ఉన్నాం. 730 హామీలు ఇచ్చారు మీరు. అధికారంలోకి రావడం కోసం 730 హామీలు ఇచ్చారు. వాటిలో 100% ఇంప్లిమెంట్ అయిన హామీలు ఎన్నో తెలుసా? కేవలం 9 మాత్రమే. రిమైనింగ్ 721 సంక్షేమ పథకాల్ని మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం విడతల వారీగా చేస్తానన్నావు. మద్యాన్ని 5 స్టార్ హోటల్స్ కే పరిమితం చేస్తానన్నావు. మద్యపానం పూర్తిగా చేసిన తర్వాతే 2024లో వచ్చి నేను ఓటు అడుగుతానన్నావు. మరి ఏమైంది జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాసిరకం మందును తయారు చేస్తూ దాదాపు 30 నుంచి 40 వేల మంది మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు ఆరోగ్య బాధితులై అనారోగ్యం పాలై ఈరోజు ప్రాణాలు కోల్పోయారే. నువ్వు ఇచ్చే హామీ ఏమైంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మీరు ఇంకా సిద్ధం సిద్ధం అని అడుగుతా ఉన్నారు. ఇంకొక 10 నాసిరకం బ్రాండ్లు ఈరోజు.